Hi hello namaste, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So నేను మా పాపకి gold తీసుకున్నానని చెప్పాను కదా, సో ఆ వీడియోలో నేను క్లియర్గా ఏం తీసుకున్నాను ఏంటి అనేది అయితే చూపించలేదు. సో ఇప్పుడైతే అది అయితే చూపించేస్తాను ఏం తీసుకున్నాను ఏంటి అనేది. సో అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తీసుకున్నది చిన్న ఐటమ్స్ అయినా బ్యాగ్ చూడండి ఎంత పెద్ద బ్యాగ్ ఇచ్చారో. సో ఇప్పుడైతే ఏం తీసుకున్నాను అనేది అయితే చూపించేస్తాను. bangels అలాగే earrings అయితే తీసుకున్నాను. నేను bangels కోసమే వెళ్ళాను, earrings కూడా మా హస్బెండ్ తీసుకోలే అని చెప్తే ఇంకా తీసేసుకున్నాను అనమాట. ఇంకా అవైతే చూపించేస్తాను. అండ్ కాస్ట్ ఎలా పడింది, మేకింగ్ ఎలా ఉంది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో bangels అయితే కనిపిస్తున్నాయా క్లియర్గా? నేను తీసి చూపిస్తాను. సో ఇవి వచ్చేసి అడ్జస్టబుల్ bangels అనమాట. ఇవి వచ్చేసి అడ్జస్టబుల్ bangels అండి. ఇవి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకోవడమే. చిన్న సైజ్ కావాలంటే ఇట్లా అనుకోవడం అనమాట, ఇట్లా. సో ఇది అండ్ ఇంకొంచెం పెద్దవి కావాలంటే ఇట్లా అనేసుకోవడం. చూసారు కదా, ఇప్పుడు పెద్ద సైజ్ వచ్చిందనమాట. సో నేనైతే ప్లెయిన్గానే తీసుకున్నాను, స్టోన్ వర్క్ అలా వచ్చినవి ఏమీ తీసుకోలేదనమాట. మళ్ళీ ఇవి ఎట్లా చేంజ్ చేస్తాం కాబట్టి నేను ఇలా ప్లెయిన్గా ఉండేటట్లే తీసుకున్నాను అనమాట. అండ్ మీకు ఇక్కడ క్లారిటీ లేకపోతే నేను ఫోటో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. ఇవన్నమాట. ఇవి వచ్చేసి నాకు ఎయిట్ గ్రామ్స్ అబోవ్ పడ్డాయండి. Two bangles eight grams above పడ్డాయి. చూడండి, ఇది చిన్న సైజు, ఇది మనం అడ్జస్ట్ చేసుకుంటే కొంచెం పెద్ద సైజు వచ్చింది అనమాట. సో వీటిని త్రీ ఫోర్ ఇయర్స్ వరకు మనం చేంజ్ చేయకుండా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాపే కాబట్టి మళ్ళీ bangels టైప్లో తీసుకుంటే వన్ ఇయర్కి పాప కొంచెం లావ్ అయినా మళ్ళీ అవి కొంచెం సైజ్ సరిపోవు కదా, అందుకని నేను ఇలా తీసుకున్నాను అనమాట. వన్ ఇయర్కి ఎందుకులే చేంజ్ చేయడం అన్నట్లు. ఇది వచ్చేసి సైజు అడ్జస్ట్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం పెద్ద అయ్యాక కూడా వేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. రెండు చూడండి. అండ్ ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్లో చెప్పండి.
అండ్ ఇవి వచ్చేసి earrings అండి. ఇప్పుడే ఎందుకు పాపకి అని మీరు అనుకోవచ్చు. సో మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలా ఎప్పుడు మనీ ఉంటే అప్పుడు తీసుకోవడమే బెటర్ అని మేమైతే తీసుకున్నాం అనమాట. అప్పటికప్పుడు కావాలంటే మన దగ్గర అప్పుడు మనీ ఉండవు. సో ఇదన్నమాట earrings. సో ఇవి వచ్చేసి మనకి త్రీ గ్రామ్స్ ఎబో ఏమో పడ్డాయండి. చాలా క్యూట్గా అనిపించాయి. మా హస్బెండ్కి అయితే చాలా చాలా బాగా నచ్చాయి అనమాట. నాకు మోడల్ కూడా కొంచెం యూనిక్గా అనిపించింది, అందుకే తీసేసుకున్నాము. అండ్ ఇప్పుడు వీటి కాస్ట్ అయితే నేను చెప్తాను. నాకు ఇక్కడ తనిష్క్లో అయితే కొంచెం జిఎస్టీ అయితే ఎక్కువగానే పడింది అనుకుంటున్నాను. సో నేను ఒక టూ త్రీ షాప్స్ అయితే చూ చూసాము దీనికి వెళ్ళే ముందు. ఒక్క నిమిషం. అక్కడ మేకింగ్ అయితే తనిష్క్తో పోల్చుకుంటే కొంచెం తక్కువగానే ఉంది, కానీ నాకు కావాల్సిన bangels అయితే అక్కడ దొరకలేదు. చాలా చిన్న సైజు ఉన్నాయన్నమాట. సో అందుకని నాకు కొంచెం పాప పెద్ద అయ్యే వరకు కావాలని మేమైతే మళ్ళీ తనిష్క్కే వెళ్ళి తీసుకున్నాము. సో ఇప్పుడు ఇవి ఎంత కాస్ట్ పడినవి, ఎన్ని గ్రామ్స్ పడినవి అనేది అయితే మీకు క్లియర్గా చెప్పేస్తాను. మేము వెళ్ళిన రోజైతే మాకు gold rate five thousand eight hundred seventy rupees ఉందండి. సో నాకు earrings అయితే త్రీ గ్రామ్స్ అలా త్రీ గ్రామ్స్ ఎబోనే పడ్డాయి, three point seven one nine పడ్డాయి అనమాట. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ ఇయర్ రింగ్స్కి four thousand nine hundred change చేశారండి. నాకు టూ మచ్ అనిపించింది. సో earrings కాస్ట్ వచ్చేసి twenty four thousand five hundred forty four rupees అయితే పడినవి. అండ్ bangels వచ్చేసి నాకు eight point five eight one net weight అయితే ఉంది. సో దీని టోటల్ కాస్ట్ వచ్చేసి sixty thousand four hundred forty two rupees అయితే పడింది అనమాట. దీనికి bangels కి మేకింగ్ ఛార్జెస్ అయితే ఎయిట్ థౌజండ్ పడ్డాయండి. సో నాకు అక్కడే కొంచెం తీసుకోవాలా వద్దా, మేకింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువగా వేశారు అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే తీసేసుకోలే అని చెప్పన్నారు. ఇంకా మీకు క్లియర్గా కావాలంటే ఇదిగో. అండ్ ఇంకొకటండి, మనం ఎప్పుడైనా మళ్ళీ gold చేంజ్ చేస్తాము అని తెలిసినప్పుడు జస్ట్ ఇలా ప్లెయిన్గా ఉండేటట్టే తీసుకోండి. అండ్ స్టోన్ వర్క్ ఇలా వచ్చినా మళ్ళీ మనకే లాస్ అనమాట నెక్స్ట్ చేంజ్ చేసేటప్పుడు. సో అందుకనే నేను ఇలా ప్లెయిన్లో అయితే తీసుకున్నాను పాపకి. ఎలా నెక్స్ట్ చేంజ్ చేస్తాం కదా పాప కొంచెం పెద్దదయ్యాక, సో అందుకని ఇలా తీసుకున్నాను అనమాట. అండ్ earrings వచ్చేసి పాప నేను ఇద్దరు పెట్టుకోవచ్చు, సో అలా తీసుకున్నాను. ఇవి ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Bye bye.